Hi friends, welcome to RS Ruchulu. ఈరోజు మరొక సింపుల్ స్వీట్ రెసిపీ రవ్వ లడ్డును ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని జీడిపప్పు, ద్రాక్ష వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరిని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలోకి వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత చక్కెరను మిక్సీలోకి వేసుకొని 2-3 యాలకులను కూడా వేసుకొని మెత్తని పొడిగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఉప్మా రవ్వ వేసుకొని లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. దీనికి మరొక 2 నిమిషాల సమయం పడుతుంది. మీరు కావాలంటే రవ్వ కంటే ముందుగా నెయ్యిని వేసుకొని తర్వాత రవ్వ వేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకున్న కొబ్బరి పొడిని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. దీనికి 5-6 నిమిషాల సమయం పడుతుంది. 5-6 నిమిషాల తర్వాత రవ్వ కొబ్బరి బాగా ఫ్రై అయి ఉంటుంది. రవ్వ లైట్గా కలర్ కూడా చేంజ్ అయ్యి ఉంటుంది. ఈ స్టేజ్లో రవ్వని పక్కన ఉంచి గోరువెచ్చగా చల్లారనివ్వాలి. గోరువెచ్చగా అయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న షుగర్ పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా పోసుకుంటూ రవ్వని బాగా కలుపుకోవాలి. రవ్వ అనేది లడ్డు చుట్టడానికి వీలైనంతగా పాలు పోసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం వేయించి పక్కనుంచుకున్న జీడిపప్పు ద్రాక్షని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం గట్టిగా ఒత్తుకుంటూ లడ్డూలు లాగా చేసుకోవాలి. ఇలా మొత్తం రవ్వని లడ్డూలుగా చేసుకొని ఉంచుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే రవ్వ లడ్డూలు తయారైపోయాయి. ఇవి ఎంతో బాగుంటాయి. ఖచ్చితంగా ఈ లడ్డూలు అందరికీ నచ్చుతాయండి. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో మాకు కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.